కాకినాడ జిల్లా ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ఏర్పాటు చేసిన పదవ ప్రజా దర్బార్కి ఇరవై ఒక్క వినతులు అందినట్లుగా కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు, పార్టీ కార్యకర్తలు పాల్గొని తమ సమస్యలకు సంబంధించి ఇరవై ఒక్క వినతులను అందజేశారని తెలిపారు. వీటిలో మూడు వ్యక్తిగత వైద్య సంబంధిత అర్జీలను అప్పటికప్పుడు పరిష్కరించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ న్యూటన్, తలాటం హరీష్, చింతపల్లి అర్జున్, డిఆర్యుసిసి మెంబర్ ముత్యాల అనిల్, లాయర్ దుర్గా ప్రసాద్, జిన్నూరు బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
గ్రీవెన్స్ ఉదయం నుంచి కూడా చాలామంది అర్జీలు ఇవ్వడానికి వస్తూ ఉన్నారు. మొట్టమొదటినే ఒక వికలాంగురాలు వచ్చి నాకు సదరన్ కింద ఎటువంటి అమౌంట్ రావట్లేదని చెప్పారు. వెంటనే మేము జీజే సూపరింటెండెంట్ గారితో మాట్లాడాం. ఆనంద్ గారు, ఫౌండేషన్ చైర్మన్ సానా గారు, ఫౌండేషన్ హరీష్ గారు, నాగమణి గారు, అర్జున్ గారు, ఇంకా చాలామంది కార్యాలయ సిబ్బంది అంతా కూడా ఈ గ్రీవెన్స్లో పాల్గొంటున్నాం. ఉదయం నుంచి కూడా వస్తున్న అర్జీలు ముఖ్యంగా పెన్షన్ సంబంధించి, ట్రాన్స్ఫర్ సంబంధించి, కాలేజీ ఫీజెస్ మాకు కన్సెషన్ ఇమ్మని అడుగుతూ ఉన్నారు. అనేక అర్జీలు వైద్యానికి సంబంధించిన వేళ ఎక్కువ వచ్చినవి. అదేవిధంగా కొంత ల్యాండ్ ఇష్యూలు కూడా వచ్చినవి. సంబంధిత అధికారులతో మేము మాట్లాడుతున్నాం. ప్రతి గ్రీవెన్స్ను కూడా మేము పరిశీలించి తదు అనుగుణంగా మాత్రమే ముందుకు వెళ్తున్నాం. కొన్ని లీగల్ సంబంధించిన ఇష్యూలు కూడా ఉన్నాయి. అందువలన మేము అటువంటి సందర్భాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఫిర్యాదుల నుంచి అన్ని వివరాలు సేకరించి ముందుకు వెళ్తున్నాం. ఈవేళ సానా సతీష్ బాబు ఫౌండేషన్ తరపున తలాట హరీష్ గారు ఎంఆర్ఐ స్కాన్కి సంబంధించి ఒక ఆయనకు వెంటనే ప్రైవేటు ఒక ఆసుపత్రితో మాట్లాడారు. ఒక స్కానింగ్ సెంటర్తో మాట్లాడి ఈవేళ వెంటనే వారికి ఎంఆర్ఐ స్కాన్ ఏర్పాటు చేసినందుకు మా సంస్థ తరపున, సానా సతీష్ గారు ఎంపీ ఆఫీస్ తరపున ఫౌండేషన్ చైర్మన్ హరీష్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము.